గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత
మీనరాశి వాళ్ళకి అక్టోబర్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దామండి. మీనరాశి వాళ్ళకి లగ్నంలోనే శని సంచారము వక్రిగతిలో జరగడము, తర్వాత చతుర్థంలో గురు సంచారము, సప్తమంలో రవి శుక్రులు, అష్టమంలో కుజు సంచారము, తద్వారా అక్టోబర్ 17వ తారీఖు తర్వాత రవి అష్టమంలోకి సంచారము, కుజుతో యుతి ఏర్పడుతుంది. అండ్ మనకి గురువు చూసుకుంటే గనక అక్టోబర్ 18వ తారీఖున పంచమంలోకి సంచారం జరగడము. అండ్ రాహు కేతుని చూసుకున్నట్లయితే గనక రాహు వచ్చేసి వ్యయంలో, కేతు వచ్చేసి షష్ఠ స్థానంలో సంచారం కాబట్టి కొద్దిపాటిగా మీనరాశి వాళ్ళు గత కొంతకాలంగా ఇబ్బంది పడుతూనే ఉన్నట్టు మనకి తెలిసిందే కదా. సో ఈ నెల కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ కంటిన్యూ అవుతాయి. ఎందువల్ల అంటే మీకు జన్మ లగ్నము జన్మ రాశిలోనే శని సంచారం కాబట్టి కొద్దిగా మెంటల్ స్ట్రెస్, మెంటల్ ప్రెషర్ అనేది ఇది కొద్దిగా ఎక్కువ ఉంటుంది. ఇది మీకు పోను పోను ఇది మీ పర్సనాలిటీని డెవలప్ చేయడానికే ఉంటుంది తప్ప మిమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టేసి మిమ్మల్ని చాలా హార్ష్ ట్రీట్మెంట్ చేసే ప్లానింగ్ కాదు. మన కర్మలు ఎలా ఉంటాయో దాన్ని బట్టి మన రిజల్ట్ కూడా మనకి ఏర్పడుతుంది. కాబట్టి ఇది ఒక టెస్టింగ్ ఫేజ్, నేను ఒక టెస్ట్ రాస్తున్నాను అనే ఒక మైండ్ సెట్ తోటి కనుక మీరు మీనరాశి వాళ్ళు ఉంటే గనక మీకు ఈజీ అవుతుంది అనమాట. సో ఈ శనికి మీరు పరిహారాలు చేయించుకోండి. శనికి దగ్గరలో ఉన్న నవగ్రహ టెంపుల్లో 19 ప్రదక్షిణాలు తిరగడము, నువ్వుల నూనెతోటి అభిషేకం చేయించుకోవడము, శనికి ప్రతి సాటర్డే రోజు చేయించుకోవడం, అంటే మీకు ఎంత వీలు కుదిరితే అన్నిసార్లు సాటర్డేస్ మీరు చేసుకుంటూ వస్తే గనక మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. కెరియర్ ప్రకారంగా చూసుకుంటే చతుర్థ స్థానంలో ఉన్న గురువు యొక్క దృష్టి మనకి దశమం పైన పడుతుంది కాబట్టి గురువు యొక్క ప్లేస్మెంట్ గృహ వాతావరణంలో ఇబ్బందులు క్రియేట్ చేసిన, తల్లితోటి ఇబ్బందులు క్రియేట్ చేసిన, లేదా తల్లికి ఆరోగ్యం పట్ల కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేసిన, దశమ స్థానంలో మీకు కెరియర్ పరంగా మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తారు కాబట్టి కొత్త ఇనిషియేటివ్స్ ఏవైనా కెరియర్కి మీరు రూపు ఇవ్వాలి అని అనుకుంటే కనుక అది మీకు ఫేవరబుల్గా అయ్యే ఛాన్సెస్ కనిపిస్తుంది కొత్త ఇనిషియేటివ్స్ తీసుకోవడానికి. కాకపోతే మీకు ఇక్కడ సప్తమ స్థానంలో రవి శుక్రుల యుతి ఏర్పడుతుంది. శుక్రుడు ఫేవరబుల్ గా లేరు. ఎందువల్ల అంటే మీకు ఇక్కడ శుక్రుడు అష్టమాధిపతి అయి సప్తమ స్థానంలో ఉంటారు కాబట్టి ఈ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు పార్ట్నర్షిప్ బిజినెసెస్ లోకి ఏదన్నా వెళ్ళాలి అని అనుకుంటే కనుక ఇది ఐడియల్ టైం కాదు. సో ఆ ట్రాన్సిట్ అయిపోయిన తర్వాత మీరు ప్లానింగ్ చేసుకుంటే మంచిది. అది ఇండివిజువల్ జన్మ జాతకాన్ని బట్టి కూడా మీరు కొద్దిగా ఆల్టరేషన్స్ ఉంటాయి కాబట్టి అది కొద్దిగా మీరు దగ్గరలో ఉన్న ఆస్ట్రాలజిస్ట్తో కన్సల్ట్ చేసుకొని చేయించుకోవచ్చు. అక్టోబర్ 18th తర్వాత గురు ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వడం స్టార్ట్ అవుతుంది మీకు. ఎందుకంటే కర్కాటక రాశి మీకు పంచమ స్థానం అవుతుంది కాబట్టి ఉచ్చ స్థితిలోకి వస్తారు కాబట్టి గురువు, అప్పుడు మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ కనిపిస్తూ ఉంటాయి. లగ్నం పైన కూడా దృష్టి పడుతుంది కాబట్టి ఒక లాంగ్ రిలీఫ్ తీసుకున్న సిచ్యువేషన్ లాగా కనిపిస్తుంది. అంటే ఎన్నో రోజుల తర్వాత ఊపిరి పీల్చుకుంటున్నాను నేను అనుకునేలాంటి సిచ్యువేషన్ ఒకటి క్రియేట్ అవుతుంది అనమాట. ఈ గృహానికి సంబంధించి తల్లితోటి ఏవైనా విభేదాలు ఉంటే గనక అవి కొద్దిపాటిగా మీకు తగ్గుముఖం పట్టే ఛాన్సెస్ కనిపిస్తుంది. పంచమ స్థానంలోకి ఎప్పుడైతే గురువు ట్రాన్సిట్ అవుతుందో పిల్లల నుంచి కూడా మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ కనిపిస్తాయి. పిల్లలతో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ఆలోచన చేస్తూ ఉంటారు. కొంతమంది గృహం ఏదైనా మారాలి అని అనుకుంటే మూవ్మెంట్ కి కూడా కొద్దిగా రీలొకేషన్ అవ్వడానికి కూడా పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయి గురు బ్లెస్సింగ్స్ వల్ల. ఈ రవి యొక్క సంచారమే మీకు కొద్దిగా ఫేవరబుల్ గా లేదు. ఎందుకంటే అష్టమాధిపతితో కలిసి సప్తమ స్థానంలో ఉండడము మీరు ఇతర పరిచయాలకి కూడా ఇంట్రెస్ట్ ఎక్కువ చూపించడానికి కూడా పాసిబిలిటీస్ ఉన్నాయి. వేరే వాళ్ళకి అట్రాక్ట్ అవ్వడానికి కూడా పాసిబిలిటీస్ ఉన్నాయి కాబట్టి అది కొద్దిగా మీరు బౌండరీస్ పెట్టుకున్నట్లయితే మంచిది. ఫాల్స్ ఎలిగేషన్స్ పడే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఎందుకంటే శుక్రుడు నీచలో ఉన్నారు కాబట్టి ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్ గా ఉండండి. రవి ఎప్పుడైతే అష్టమ స్థానంలోకి సంచారం జరిగి కుజుడితో యుతి ఏర్పడుతుందో అక్టోబర్ 17th తర్వాత డ్రైవింగ్ విషయంలో కొద్దిగా కేర్ఫుల్ గా ఉండండి. ర్యాష్ డ్రైవింగ్ పనికిరాదు. సడన్ యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి కాబట్టి అష్టమ స్థానంలో కుజుడు అంత ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వరు. అందులో రవి కూడా అక్కడ తోడ్పడినప్పుడు కొద్దిపాటిగా మీకు సడన్ యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్సెస్, లేకపోతే సడన్ హెల్త్ ఇష్యూస్ రావడము, హాస్పిటలైజేషన్స్ అవ్వడము ఇలాంటివి జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో కేర్ఫుల్ గా ఉండండి. కొత్త పార్ట్నర్షిప్ బిజినెసెస్ ఈ మంత్ మీరు మొదలు పెట్టుకోకుండా ఉంటే మంచిది. నెక్స్ట్ మంత్ ఫేవరబుల్ ట్రాన్సిట్స్ జరిగిన తర్వాత అప్పుడు మీరు ప్లానింగ్ చేసుకుంటే బాగుంటుంది. ఇంకా మీకు బెటర్ రిజల్ట్స్ రావాలి అనుకుంటే కనుక దగ్గరలో ఉన్న శని టెంపుల్లో మీరు ప్రతి సాటర్డే కూడా 19 ప్రదక్షిణాలు తిరుగుతూ ఉండండి. శుక్రుడికి లక్ష్మీ అష్టోత్తరము, లక్ష్మీ అష్టకం పారాయణం చేసుకుంటూ ఉండండి. శుక్రవారం రోజు లక్ష్మీదేవి ఆరాధన రెగ్యులర్ గా చేసుకున్నట్లయితే కనుక మీకు ఈ నెలంతా కూడా ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి.